ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీ, అభయహస్తం గ్యారంటీ పథకాలను తప్పనిసరిగా అమలు చేస్తామని, అలాగే మరో రెండు గ్యారంటీ పథకాలను ప్రభుత్వం ప్రారంభించిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో మంత్రి క్యాంపు కార్యాలయం సమీపంలోని సత్యసాయి నగర్లో గృహజ్యోతి కార్యక్రమం కింద జీరో బిల్లులు లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెండు వందల యూనిట్ల వరకు గృహ వినియోగానికి ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాల అమలును ప్రారంభించామన్నారు. మహాలక్ష్మి కింద ఉచిత బస్సు ప్రయాణం కల్పించినట్లు తెలిపారు. ఇప్పటి వరకు ఇరవై కోట్ల జీరో బస్ టికెట్స్ అందించామన్నారు. గత ప్రభుత్వాలు అవలంబించిన ఆర్థిక విధానం వల్ల మన ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిన్నదని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రతిపక్షాలు అర్ధరహిత విమర్శలు చేయడం మానుకోవాలని సూచించారు.
విధమైన నిర్ణయం తీసుకొని ఆ పార్టీకి మరి ఏం చెప్పాలో చెప్తారు. అదేవిధంగా టీఆర్ఎస్ నాయకత్వం వచ్చింది. ఈ ప్రాంత ప్రజల్లో మూడు బ్యారేజీలు కట్టింది. ఈ ప్రాంత వాసులకు సంబంధించిన భూములు, ఇల్లు, వనరులను కూడా మొత్తం కూడా దారదత్తం చేసిన ఆ త్యాగమూర్తులకు సంబంధించి వారి గురించి మాట్లాడలే. వారికి are and are విషయంలో తగు విధమైన మరి నష్టపరిహారం కల్పించే కార్యక్రమంలో మాట్లాడలే. దానికి తోడు ఈ నియోజకవర్గం పెద్దపల్లి జిల్లా వాసులకు ఇటు పెద్దపల్లి కానీ, రామగుండం కానీ, అటు పక్కన భూపాలపల్లి నియోజకవర్గం కానీ, భూపాలపల్లి జిల్లా వాసులకి ఇంత పెద్ద ప్రాజెక్టు వల్ల ఒక్క ఎకరమైన సాగు చేసే సంకల్పన చేసిండ్రా? ఆ ప్లానింగ్లో పెట్టి ప్రణాళికలో పెట్టిండ్రా? పెట్టలే. మళ్ళా మా ప్రాంత వాసులపైకి వచ్చి మళ్ళా డామినేట్ చేసే కార్యక్రమం కార్యాచరణ తీసుకుపోతా ఉంటే ఈ ప్రాంత